Hi friends, welcome to voice of the people. Journalist, రచయిత, కథకులు అయినటువంటి Mohammed Khadeerbabu గారు ఫేస్బుక్ వేదిక మీద రాసినటువంటి వేయి అంబరాలలో నొకటి కథ ఆడియో రూపంలో మీకోసం. 3 రోజుల కిందట తెల్లవారుజామున ఆమె పెద్దగా కల్మా చదివి తోడుకుని పోవటానికి కళ్ళెదుట ఫరిష్టాలు నిలుచుని ఉన్నారని భయంతో పెద్ద పెద్దగా కేకలు వేసి ఆ తర్వాత మాట పలుకు లేకుండా ఉండిపోయింది. కోడలు ఇదంతా నిద్రకళ్లతో కంగారుగా దుఃఖంగా చూసి అత్తగారికి ఆఖరు క్షణాలు వచ్చాయని నిర్ధారించుకుని 4-5 ఫోన్లు చేసింది. అత్తమ్మా అత్తమ్మా అని పిలిచి కుదిపి చూసింది. కాని అంతకుముందు వరకు చిన్న పిలుపుకు కూడా బదులు చెప్తూ వచ్చిన అత్తగారు ఇక ఏమీ మాట్లాడడం లేదు. ఊ అని ఎక్కడో నూతిలో నుంచే జవాబు చెబుతున్నట్టుగా తప్ప. ఆమె ప్రాణమున్న మృతదేహమే అని గ్రహించిన రమాదేవి నర్సింగ్ హోం నర్సు, నేను చేయాల్సిందేమీ లేదక్కా అని అదేవేళ బ్యాగ్ సర్దుకుని నాకు రావాల్సింది ఫోన్పే చేయండి అని వెళ్ళిపోయింది. అప్పటికే 10 రోజులుగా గ్రాహకం లేదు. పాల చుక్కో నీటి చుక్కో ORS orange ఫ్లేవర్ది గుక్కెడు పట్టించడమో తప్ప ఎప్పుడోగాని బెడ్ ప్యాన్ కొద్దిగా నిండటం లేదు. లోపలంతా దెబ్బతినేసిందని ఇంటికొచ్చి చూసెళ్లిన డాక్టర్ అన్నాడు. 3 నెలలుగా మంచాన సాగుతున్నది ఇప్పుడు ఈ స్థితికి చేరింది. ఎంత మనసును సిద్ధం చేసుకున్నా కొడుకు గదిలో నుంచి బయటకు వచ్చి తల్లి దగ్గర నిలుచుని వెక్కి వెక్కి ఏడ్చాడు. తల్లి పొట్టమీద అలవిగాని మాలిమితో చెయ్యి వేసి, అమ్మా వెళ్ళిపోతున్నావా అన్నాడు. కొడుకు పిలుస్తున్న తల్లి ప్రాణం ఏ గుహంతరాల నుంచో అంది. ఉదయం 8కంతా ఊళ్ళోని దగ్గరి బంధువులు వచ్చి పరిస్థితిని గమనించి ఏ క్షణాన అటూ ఇటూ అయితే తమ పనులను చక్కబెట్టుకుని హాజరవ్వాలో బేరీజు వేసుకుని వెళ్లారు. లోకులు వస్తారు కదా అని కోడలు ఇంట్లో అడ్డదిడ్డంగా ఉన్నవి చక్కబెడుతుంటే మొగుడు పిల్లలతో అంతకు ముందు రోజే దిగబడిన కూతురు ఏడ్చి ఏడ్చి చాలించి తల్లి వంక చూడ్డానికి మనసొప్పక వంటగదిలో టీలు మరిగించే పనిలో ఉండిపోయింది. ఇలాంటి టైంలో వచ్చిన అమ్మలక్కలు ఆ సమయాన మంచం ఎలా పట్టాలి, తల ఎటు కాళ్లు ఎటు ఉండాలనేది సూచించి ఆ తతంగాన్ని పూర్తి చేయించడం ఆనవాయితీ. అబ్బాయి, ఇవాళ జుమ్మా, మీ అమ్మ జొహార్ నమాజ్ టైంకి దేవుడి దగ్గరకు సెలవు తీసుకుంటే చాలా అదృష్టవంతురాలు అని ఒక ఆవిడ కొడుకుతో అంది. అమ్మకు శుక్రవారం కాకుండా మరే వారం ప్రాప్తమవుతుంది? అక్షరం ముక్కరాని ఇంటి నుంచి సంతకం పెట్టడం ఎరగని ఇంటికి కోడలిగా వచ్చి పిల్లలను చదివించాలని మంకుపట్టు పట్టి కొడుకును లాయర్ చేసింది, కూతురుని టీచర్ చేసింది. ఉల్లిగడ్డల హోల్సేల్ వ్యాపారం చేసే భర్త సంపాదనను వైనం చేసి ఇల్లు కట్టించింది.
పుట్టినూరే మెట్టినూరు కావడానా వచ్చిపోయే పటాలానికి మసికడగని చేతులతో వండి వార్చి ఇంటికి మర్యాద తెచ్చింది. చిన్న ఊరే అయినా కొడుకుతో అక్కడే ప్రాక్టీస్ పెట్టించి కళ్లముందు పెట్టుకుంది. కూతురు అదే జిల్లాలో అక్కడక్కడే తిరిగేలా బరిగీసింది. అంతగా కాపెట్టుకున్న తల్లి శుక్రవారాన్ని అడిగితే కాదంటాడా దేవుడు? ఎప్పుడో తప్ప నమాజుకు వెళ్ళని కొడుకు ఇంటల్లుడిని తోడు తీసుకుని జొహార్ నమాజ్కు వెళ్లి, పర్వర్దిగార్, మా అమ్మను పువ్వు రాలినంత సులువుగా నీ దగ్గరకు పిలుచుకో అని దువా చేశాడు. వస్తూ వస్తూ మసీదు బయట ధారాళంగా నాణాలు దానం చేశాడు. మధ్యాహ్నం 3 అయింది, 4 అయింది, చీకటి కూడా పడిపోయింది. అత్తమ్మా అని కోడలు పిలిస్తే అని ఎక్కడ్నుంచో జవాబు. అమ్మా అని కూతురు పిలిస్తే అని బదులు. కన్ను తెరవడం లేదు, శరీరం కదలడం లేదు, ఊపిరొక్కటే ఉంది. తాను బతికే ఉన్నానని పిల్లలకు చెప్పటానికన్నట్టు కుడిచేతి చూపుడు వేలొకటి అప్పుడప్పుడు కదుపుతూ ఉంది. అరే అబ్బాయ్, నువ్వు నీ భార్య అయిన కాడికి చేశారు, దేవతల్లే చూశారు. కూతురేమో పలికితే వాలిపోయేది. మీ అమ్మ చూడందేంది, చెయ్యందేంది, ఇంకా ఏమిటికిరా ప్రాణం కొటకలాడతా ఉంది, ఏదైనా ఉంటే గుర్తుకు చేసుకోండ్రా అంది పెద్ద దీపం ఖాలాబి. దూరపు చుట్టం. ఒకప్పుడు ఆమె ఇంట్లో మాత్రమే పెద్ద దీపం ఉండేదట. తెల్లవారే వార్త తెలిసినా జొహార్ టైంకు ప్రాణం విడివడొచ్చని ఎవరో అంటే ఆ టైంకంతా వంట చేసుకుని అన్నం తినేసి వచ్చి కాళ్ల దగ్గర కూర్చుని జపమాలతో దరూద్ చదువుతోంది. చనిపోయే మనిషికి డబ్బు దశకం సాయం చేయకపోయినా దరూద్ చదివి పుణ్యం సాయం చేయవచ్చు. దరూద్ను ఎంతమంది ఎన్నిసార్లు చదివితే అంత పుణ్యం మూటగట్టుకుని జీవి అల్లామియా దగ్గరకు వెళ్తుంది. కూతురు కోడలు చదువుతూనే ఉన్నారు. ఆ రాత్రికి ఇంకో ముగ్గురు నలుగురు ఆడవాళ్లు చేరి చదవడము, నమాజులు చేయడము, ఖురాన్ పఠించటము చేస్తూనే ఉన్నారు. ప్రాణం పోలేదు. మరుసటి రోజు ఉదయం ముందరి రోజు మనుషులే మళ్లీ చూడను వచ్చారు. అయితే ముందరి రోజు ఉత్సుకత, విచారం వారిలో లేదు. ఇలాంటివి తేలేటి లెక్కలు కాదు అని వారిలో వారు అనుకున్నారు. ప్రాణం పోతే నిన్ననే పోవాలి, ఆగిందా ఎప్పుడు తెల్లవారుతుందో ఎవ్వరూ చెప్పలేరు. రోజుల తరబడి ఇలాగే ఉన్నవారు ఉన్నారు అనంటే కొడుకు గుండెలు గుబగుబలాడాయి. తల్లి ప్రాణం నిలిచి ఉండటం కంటే ఇలా నిలిచి ఉండటం ఏ సంతానమూ భరించలేనిది. ఎల్లా, మా అమ్మ ప్రాణం అనాయాసంగా పోతే 11 మంది అనాథ పిల్లలకు రంజాన్కు కొత్త బట్టలు పెడతానని కొడుకు మొక్కుకుంటే 21 ఖురాన్లు దానమిస్తానని కూతురు మొక్కుకుంది. వండుకోవాలో వద్దో, తినాలో వద్దో, ఏడవాలో వద్దో తెలియక ఉంది.
మొదటి రోజు టైంకి రెండో రోజు వచ్చిన పెద్ద దీపం ఖాలాబీ రావడమే కోడల్ని పిలిచి, అమ్మాయి, రాత్రి కూచుని ఆలోచించాను. మీ అత్తమ్మకు తెల్ల చందువాల పులుసు ఇష్టం. ఇది సీజనో కాదో దొరికి చస్తాయో లేదో గాని దొరికితే తెప్పించి కూరొండి 5 గిన్నెలు పేదలకివ్వు. ప్రాణం నిమ్మళపడి ఇంకా పోతానంటుందేమో అంది. అసలే తత్తరబిత్తరగా ఉన్న కోడలికి చర్రుమన్నా శాంతంగానే జవాబిచ్చింది. అయ్యో ఖాలాబీ, మా ఆయనకి నేనేం తింటానో తెలియకపోయినా వాళ్ళమ్మేం తింటుందో బాగా తెలుసు. వారానికి ఓ తడవ కిలో 1000కి పోయినా తెచ్చి కూరొండిస్తాడు. బంగాళాఖాతంలో సగం చందువాలు మా అత్తమ్మే తినుంటుంది. ఆ లోటేమీ జరగలేదు. అందుగ్గా దారబందరాన్ని పట్టుకుని వేలాడే రకం కాదు మా అత్తమ్మ అంది. పెద్ద దీపం ఖాలాబీ టీ కోసం చూసి అది అందాక మళ్ళీ కోడలితోనే అంది. అది కాదమ్మాయి, అది కొడుకంటే ప్రాణమన్నట్టుగా కనిపిస్తుంది గాని దాని అసలు ప్రాణమంతా కూతురే. ఏదైనా ఇచ్చుకునేదుంటే ఇచ్చుకోలేకపోతే మీరు పొమ్మన్నా పోదే జీవము. కోడలికి ఇప్పుడు నిజంగానే చుర్రుమంది. ఆ పంచాయతీ జరిగి 3 నెలలు. దేవుడి దయ వల్ల మా ఆయన సంపాదించి నా మెళ్ళో 1-2 నగలు దిగేశాక ఒకటే అనుకున్నా, దేవుడా, సేవ చేసే నాటకం ఆడి మా అత్తమ్మ బంగారాన్ని కాజేశానన్న చెడ్డ పేరు నాకొద్దని. ఏనాడు ఆమె బంగారాన్ని ఆశించలేదు. అయినా సరే పంచాయతీ పెట్టి సాక్షుల్ని నిలబెట్టి 3 వంతులు కూతురికి, 1 వంతు నాకు మా ఇష్ట ప్రకారమే పంచింది. లేని తకరారును మీరు రేపకండి. ఇంతలో లోపల్నుంచి వింత వికృతమైన మూలుగు వినిపించింది. ప్రాణం పోయే ముందు వినవచ్చే మూలుగు. అందరూ లోనకు పరిగెత్తారు. మంచం చుట్టూ చేరి మంచం మీదున్న ఆకారాన్ని పరికించి చూశారు. ఆ క్షణాన అక్కడి ఒక్కొక్కరి ముఖాన్ని చూస్తే మనిషి ప్రాణం పోవాలని కోరుకోవడం కూడా ఎంతటి దైవ సమానమైన కోరికో తెలుస్తుంది. ప్రాణం పోలేదు. చూపుడు వేలు మాత్రం కదులుతూనే ఉంది. పెద్ద దీపం ఖాలాబీ మెల్లగా బయటకు వచ్చి ఎందుకనో పెద్దగా ఏడుపు మొదలుపెట్టింది. వీధి గేటు దగ్గర ఎవరితోనో మాట్లాడుతున్న కొడుకు కంగారుగా లోపలికొచ్చాడు. ఒరే అబ్బాయి, ఏమిట్రా ఈ నలుగుడు మీ అందరికీ? మీ అమ్మ కష్టాన్ని నేనే చూడలేకపోతున్నా, మీరంతా ఎలా ఉంటున్నారా? ఇలా కాదుగాని ఆ ఇస్లాంపేట తోడు దొంగని పిలు, అది వస్తేగాని దీని ప్రాణం పోదు. అది చెప్తే తప్ప ఇది ప్రాణం విడవదు. దీనికేం కావాలో ఆ దొంగ ముఖానికి తప్ప ఇంకెవ్వరికీ తెలీదురా అంది ఏడుస్తూ. ఇలాంటి పెద్ద పెద్ద విషయాలు చిన్న చిన్న విరుగుళ్ళు తెలిసిన వాళ్ళు ఉండాలిరా అంది మళ్ళీ. ఆమె చెబుతున్నది ముంతాజ్ ఆంటీ గురించని కొడుక్కి అర్థమైంది. తల్లి మంచాన పడినప్పటినుంచి రెండుసార్లు ఫోన్ చేస్తే, ఏం చెయ్యన్రా, ఈ మోకాళ్ల నొప్పులతో అడుగు తీసి అడుగు వేయలేకున్నానే, అయినా దాన్ని చూడకుండా ఉండగలనా, అలాగనే చూడగలనా అని ఏడ్చిన ముంతాజ్ ఆంటీ.
ఇద్దరూ ప్రాణ స్నేహితులు. చిన్నప్పటినుంచి కలిసిమెలిసి పెరిగి ఒకే ఊళ్ళో ఈ పేటను నువ్వున్నావు కదా, ఆ పేటను నేనున్నానులే అని భరోసాగా బతికి సంసారాల్లో సొదకు గోడచేర్పుగా నిలిచిన వాళ్ళు. నవ్వితే నవ్వినవాళ్లు, ఏడిస్తే ఏడ్చినవాళ్లు, నుదుటి రాతలను కలిపి చదువుకున్నవాళ్లు. నిన్న తెల్లవారుజామున మొదటి ఫోను ఆమెకే వెళ్ళింది. రాలేదు. ఇవాళైనా రావాలి. రాలేదు. ఆమెగారా, ఆమె వస్తే ఇంకేమీ అన్నాడు కొడుకు భంగపోతూ. అలా భంగపోతే ఎలారా, ముందు ఫోన్ చెయ్యి, కొట్లాడు అంది పెద్ద దీపం ఖాలాబి. భర్త వాలకం చూసి కోడలే చేతిలోని ఫోన్ తీసుకుని రింగ్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. అవతల వైపు ఆంటీ హలో అని ఆ సంగతి వదిలి ఇంట్లో వాళ్లను కేకలు వేస్తుంటే కొడుకు కోడలు చెబుతున్న సమాధానాలు చెవిన పడుతున్నాయి. ఈ ప్రేమలు ఇప్పుడు కారడం దేనికిరా, కారాల్సిన టైంలో కారితే బాగుండేది అని వాళ్లను జాడిస్తూ లైన్లోకి వచ్చి, ఒరే అబ్బాయ్ ఏంట్రా అది నన్నుదిలిపోతుందంటనే అంది ఏడుస్తూ. కొడుక్కి ఏడుపొచ్చింది. అవునా ఆంటీ అన్నాడు. చూడ్రా, నిన్న తెల్లవారుజామున నీ పెళ్ళాం చేస్తే వీడు ఎత్తాడట. నాకు తెలియనే తెలీదు. ఆ తర్వాత ఫోన్ ఆఫ్ చేసేసి పాడైందని చెప్పాడు. నిన్నంతా ఏం జరిగిందో నాకు తెలియనే తెలియదు నాన్న. ఉదయాన్నే తెలిసింది. నన్ను తీసుకెళ్ళరా అంటే తీసుకెళ్ళాడు. కదల్లేని మెదల్లేని ఈ ప్రాణాన్ని ఎందుకురా అందరూ కలిసి బాధిస్తున్నారు? ఏడుస్తోంది. కొడుకు ఫోన్ లాక్కుంటున్నట్టున్నాడు. ఇలియాస్ బాయ్, సారీ, నీకు తెలియందేముంది? మా నాన్నకు జీవితాంతం చాకరీ చేసి నానా బాధలు పడి ఆయన పోయిన ఈ రెండేళ్లుగాని కొంత స్థిమితంగా లేదామె. ఇన్నాళ్ళు నాలుగు గోడల మధ్య ఉండిపోయిందే, ఇకనైనా తిప్పుదామంటే మోకాళ్లేమో బిగుసుకుపోయాయి. ఇప్పటికీ 2 సార్లు పడింది. ఆపరేషన్ అంటే 6 లక్షలు అడుగుతున్నారు. ఏదో ఉన్నన్నాళ్లు అంత తినిపించుకుని చూసుకుందామనుకుంటే మీ అమ్మ పరిస్థితి వినడానికొచ్చింది. మనిషే పోయిందంటే వార్త వినిపించటం లేదు. ఇలాంటి స్థితిలో మీ అమ్మను చూస్తే ఈమె తట్టుకునే మాట నిజమేనా? కొత్త బాధ ఎక్కడ తెచ్చుకునేదని నేనే దాచా అన్నాడు. అవతల ముంతాజాంటీ కేకలు పెరిగాయి. ఇలియాస్ భాయ్, ఇప్పుడెలాగో మధ్యాహ్నం గడిచిపోయింది. సాయంత్రం డాక్టర్ దగ్గరకు తీసుకుపోయి ఒకసారి చూపించుకుని మాత్ర ఏదైనా వేయాల్సుంటే వేసి పొద్దున్నే తీసుకొస్తా, నన్ను నమ్ము అని పెట్టేశాడు. అందరూ ఉసూరుమన్నారు. రేపటికి అటో ఇటో అవకపోద్దా అని వాడి ప్లాను. కోపంగా అంది పెద్ద దీపం ఖాలాబి. లేదులే ఖాలాబి, పెయిన్ కిల్లర్ ఏదైనా వేసి బీపీ గీపీ చూపించుకుని తీసుకురావడం మంచిదే కదా. మన అమ్మ మనకెంతో వాళ్ళమ్మ వాళ్ళకంతా అంది కోడలు. సాయంత్రం వెలుతురు మామూలుగానే నిరాశకు అనుకూలంగా ఉంటుంది. ఆ రోజుటిది మరీ తోచడానికి ఏమీ లేనట్టుగా చేస్తూ ఆ ఇంటి మీదకు వచ్చింది. కూతురు వజూ చేసుకుని హిజాబ్ ధరించి తల్లి పక్కన కూచుని దేవునితో సంవాదానికి దిగినట్టుగా ఆయతులు చదవసాగింది. ఆ కూతురికి 10 ఏళ్ల వయసున్నప్పుడు తల్లి ఖురాను పూర్తి చేయించి పూర్తయినందుకు సాంగ్యం ఘనంగా చేసి భోజనాలు పెట్టించింది.
పూలహారాన్ని మెడలో వేసి చెంపలకు హత్తుకుంటూ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడమ్మా అనడం గుర్తుకు వచ్చి కూతురి కనుగుడ్లు నీటిగుండాలవుతున్నాయి. దేవుడు చల్లగా చూడాల్సింది బతుకులోనేనా, చావులో కాదా? యా అల్లా, మేరీ మాకి ముసీబత్ ఆసాన్ కర్. రాత్రి ముదిరి ఇంట్లోకి మరింత వెలితిని తెచ్చింది. బంధువుల కుర్రాడొకడు పరోటాలు, దోశలు ఇంకా నానా రకాల పదార్థాలు పాలిథిన్ కవర్లలో తెచ్చి నా వంతు పని ఇదన్నట్టుగా కాగితం ప్లేట్లలో పెట్టి తలా కొంత ఇచ్చి వెళ్ళాడు. ఇన్ని మార్లు తిరిగేది లేదు అని పెద్ద దీపం ఖాలాబీ జపమాల తీసుకుని రాత్రికి ఉండిపోతే కూతురు కోడలు దైవిక తలంపులతో జాగారం చేస్తూ మంచం మీద మధ్య మధ్య కన్నేస్తూనే వచ్చారు. ప్రాణం పోలేదు. మూడవ రోజు తెల్లవారింది. ఉదయం 8, 8:30కు ఆ ఇంటి ముందు షేర్ ఆటో ఆగటం బహుశా తమ జీవితాల్లో అత్యంత ముఖ్యమైన ఘటనగా ఆ ఇంటి జనులు ఎప్పటికీ చెప్పుకుంటారు. ముంతాజ్ ఆంటీ వచ్చింది. అతి మెల్లగా ఆటో దిగి చేతికర్ర ఊతంగా పక్కన కొడుకు ఉండి నడిపిస్తూ ఉంటే 2 మెట్ల గడపైన 10 నిమిషాల సమయం తీసుకుని ఎక్కి ఇంట్లోకి ఆమె వేసిన మొదటి అడుగు ఆ స్నేహితురాలి హృదయాన్ని తాకే ఉంటుంది. ఇష్టమైన వ్యక్తుల ఉమ్మడి ఆనందాల్లోనే కాదు, ఉమ్మడి దుఃఖంలో కూడా తోటివారు విపరీతంగా పాల్గొనాలనుకుంటారు. ముంతాజ్ ఆంటీని చూడగానే ఎవరి ఏడుపు ఎలా రేగేదో కాని చిత్రంగా ముంతాజ్ ఆంటీ చాలా గంభీరమై అందరినీ కంటిచూపుతో నిలువరించగలిగింది. ఎక్కడా అది దొంగది, ఎవరిచ్చారు దానికి టికెట్టు అని లోపలికొచ్చింది. పగలైనా ట్యూబ్లైట్ వేసి ఉంది. తెల్లటి పక్క మీద నైటీలో నిదురపోతూ స్నేహితురాలు మంచం పక్కన కుర్చీలో ప్రయత్నం మీద కూర్చోగలిగింది. స్నేహితురాలి నుదురు మీద చేయి వేస్తూ అంత మార్దవంగా ఎవరూ పిలవలేరు. మెహరూన్ అంది. అద్దో ప్రాణం. మెహరూన్ ఉలిక్కిపడుతున్న ప్రాణం. ముంతాజాంటీ ఎంతో దిటవుగా దుఃఖాన్నంతా కంటి కొసల్లో నిలిపి వచ్చాగా, వచ్చానమ్మా, వచ్చానే అంటుంటే అని జవాబు. చాలాసేపటి వరకు ముంతాజాంటీ తన స్పర్శతో ఏం మాట్లాడిందో ఆ స్నేహితురాలు ఏం విందో. ఇప్పుడు గదిలో అందరూ స్త్రీలే మిగిలారు. ఏమే ముంతాజ్, సత్యం చెప్పు, ఏందిది? దీని మనసులో ఏముందో నీకు తెలుసునా?
ఏం వెలితి ఉండి సంధిలో కొట్టకలాడతా ఉంది అంది పెద్ద దీపం ఖాలాబి అంతసేపు ఉగ్గపట్టుకొని. ముంతాజాంటీ మంచం వైపే చూసింది. స్నేహితురాలి చేతిని చేతుల్లోకి తీసుకుని నిమిరింది. ఏ ఏ వెళుతులని లెక్క పెడతావు ఖాలాబీ? ఏ ఏ వెళుతులని నీకు తెలియదా? సంసారంలో పడ్డాక ఆడదానికి 1000 వెలుతులు. లెక్క పెట్టుకుంటే లెక్క తేల్తాయి, వద్దనుకుంటే ఏవీ మిగలవు. అలా వద్దనుకోవడం వల్లే కదా కాపరాలు సాగి పైకప్పులు నిలుస్తున్నాయి. దీనికేమైంది? రానల్లే బతికింది, రానల్లే పోతుంది. కన్నతల్లుల్ని బిడ్డలు దిక్కుదివారం లేకుండా వదిలేస్తున్న ఈ రోజుల్లో నా సఖి అయిన వారందరి మధ్యన నిశ్చింతగా పోతోంది. ఇంతకు మించి ఏం కావాలి? మరి ఈ రంధి అదే అర్థం కావడం లేదు అని ముంతాజాంటీ తాను కూర్చున్న కుర్చీని మరింతగా తిప్పుకొని స్నేహితురాలి పక్కను దానిమీదున్న స్నేహితురాలిని నఖశిఖము చూసింది. కోడలి వైపు చూసి, దీని జుట్టుకు రబ్బర్ బ్యాండ్ వేసున్నావా అంది. కోడలు అయోమయంగా అవును అంది. మాడు మీదనా మెడ మీదనా? కోడలు ఇంకా ఆశ్చర్యంగా మాడు మీద అంది. నీ మొహం, అలాంటి జుట్టుతో అది పాయఖానకే వెళ్ళదు. అలా మీ ఐదుటికి వెళ్తుందా? మీరంతా మళ్ళీ కోడళ్ళు కూతుళ్ళు నాశనం. ముందు దీనికి జడ వేయాలి అంది కోపంగా ప్రయత్నంతో లేచి నిలబడుతూ. అందరూ కలకలంతో కదిలారు. లాయర్ గారని రమాదేవి నర్సింగ్ హోం వాళ్లు తక్కువ అద్దెకు ఇచ్చిన ఆస్పత్రి మంచమది. లివర్ తిప్పితే పైకి లేస్తుంది. కోడలు కూతురు చెరోరెక్కన ఆసరా ఇచ్చి వెన్నుకు హస్తాలు చేర్చి కొద్దిగా ముందుకు నెట్టి తెరిపి ఇస్తే తల వెనుకగా వచ్చిన ముంతాజాంటీ స్నేహితురాలికి అగడాబగడగా వేసిన జుట్టుముడి చూసి, ఇలా ఉంటాయి మీ నిర్వాకాలు అంది ఇంకా కోపంగా. తొందరగా దువ్వెనిచ్చి చావండి అని హుంకరించింది. దువ్వెన అందేలోపు రబ్బర్ బ్యాండ్ తీసిపారేసి జుట్టును విడుదల చేసి ఒక అరచేతి మీద వెంట్రుకలన్నీ తీసుకుని మరో అరచేత్తో బిడ్డను నిమిరినట్టు నిమిరింది. రెండు చేతులతో నుదుటి మీదుగా వెంట్రుకలన్నింటినీ అందుకుంటూ కుసల వరకు సవరిస్తూ ఎడమచేతి చూపుడు వేలు మధ్యవేలు కత్తెరగా చేసి జుట్టు మొత్తం దొరకబుచ్చుకుంది. బిగువుకు గుంజింది. ఆనెక కుడిచేత్తో దువ్వెన అందుకుని జుట్టులో అతి సుతారంగా గుచ్చగానే స్నేహితురాలి పెయ్య కంపించి కళ్ల నుంచి కన్నీరు లోపలి స్రావాలు జలజలమని రాలిపడ్డాయి. ఆంటీ, కూతురు కోడలు ఏదో చెప్పబోయారు. ముంతాజాంటీ ఏం మాట్లాడకుండా జడవేయడం మొదలుపెట్టి తెల్లగా వెండి దారాల్లా ఉన్న వెంట్రుకలను తీర్చిదిద్దుతూ తొందరే లేనట్టుగా సిద్ధం చేస్తూ, ఈ జడవల్లే నాకు ఫ్రెండ్ అయింది తెలుసా అంది. ఏం మహరూన్ గుర్తులే అని రెట్టించింది.
గదిలోని ఆడవారు స్నేహితురాలి ముఖాన్నే చూస్తున్నారు. అంతవరకు ప్రేతకళతో ఉన్న ముఖాన నూర్ దిగుతోంది. రోగలక్షణం చాలించింది. ఫరిష్టాలు వచ్చి నిలబడి ముంతాజాంటి మాటలు వింటుండొచ్చు. దీనికంటే నేను 5 ఏళ్లు పెద్దదాన్ని. దీన్ని బుడంకాయలాగా చూసేదాన్ని. జడవేయమని వచ్చిందో రోజు. దీనికి జడపిచ్చి. వాళ్ళమ్మకు తీరేది కాదు. జడ వేయాలంటే వేసే మనిషికి ఓర్పు, వేయించుకునే మనిషికి అక్కరా ఉండాలి. జడ వేసేందుకు వేళ్లాడించటం తెలిస్తే ఆడదానికి జీవితం ఆడించటం తెలుస్తుందని మా నానమ్మ అనేది. మా నానమ్మ జుట్టు చిక్కు తీయడంలో ఎక్స్పర్ట్. అలాంటి ఎక్స్పర్ట్లు ఆ రోజుల్లో ఉండేవాళ్లు. మీరు పిల్లలు, ఏ బొచ్చు తెలియదు. కుంకుడుకాయ రసం తలకు పోసుకుని స్నానం చేశాక వెంట్రుకలను ఆరబెట్టి చెత్త ఏరి చిక్కు తీయడం అంటే మాటలు కాదు. ఆ విద్యలో మా నానమ్మ పలాతున్ నాకు నేర్పింది. మా అమ్మ జడ బాగా వేస్తుంది. నేను నేర్చుకున్నాను. అందుగ్గా వీధిలోని ఆడపిల్లలందరి దగ్గర నా డిమాండ్ జాస్తిగా ఉండేది. ఇదో ఇది హైదరాబాద్ గాజులు నాకు లంచమిచ్చి ఫ్రెండ్గా చేసుకుని నా చేత జడ వేయించుకునేది. నేను తప్ప దీని వెంట్రుకలు ఎవరూ తాకడానికి ఒప్పుకునేది కాదు. ఏం మెహరూన్ గుర్తులే? గదిలోని స్త్రీలు ఆ ఇద్దరు స్నేహితులను ఆ క్షణాన చూడ్డం, వినడం భాగ్యమన్నట్టుగా ఉన్నారు. నిద్రపోయి లేస్తే ఏ ఆడదాని జుట్టైనా జడైనా కుదురుగా ఉండదు. కాని ఇది నిద్రపోయి లేస్తే ఒక్క వెంట్రుక కదలేది కాదు. అసలు దీనికి వారం పాటు జడ వేయకపోయినా వెంట్రుక కదలదు. అంత జాగ్రత్తగా చూసుకునేది. నేనెప్పుడైనా నాగా వేసి వాళ్ళమ్మ చేత వేయించుకుంటే ఏడుపు ముఖం పెట్టేది. వద్దన్నా మాడు నుంచి మొదలు పెడుతుంది మా అమ్మ. తూ నాకొద్దు అనేది. దీనికి మెడ నుంచి మొదలెట్టాలి. జడను కాస్త గాలి పీల్చుకొని అనేది నాతో. మీరు గమనించి చూస్తే స్టూడియోలో దిగిన ఫోటోల్లో ఇదుందా అసలు? ముందుకు వేసిన జడ తప్ప. మేమిద్దరం కూడా దిగాం ఒక ఫోటో, జడలు ముందుకు వేసుకుని. దొంగ ముఖంది. నా కురచ జడను చూపించి ఓడించాలనుకుంది. నేను తక్కువ తిన్నానా? ఇంత పొడుగు సవరంతో నైసు చేసి మోసం చేశా. ఏం మెహరూన్ గుర్తులే? వెంట్రుకల సవరింపు పూర్తయ్యాక దువ్వెనలో చేరిన జుట్టును చేతివేళ్లు దగ్గరగా చేసి విడిపించి దువ్వెన తల్లో పెట్టుకుని రెండు చేతులతో వైనంగా మడిచి పొట్లంలా కట్టి ఇంకో దువ్వెన పళ్ల మధ్యన భద్రపరిచి తల్లోని దువ్వెన తిరిగి అందుకుంది ముంతాజాంటీ జడ వేసేందుకు. పెళ్ళయ్యాక పిల్లా పాపలతో కళకళ్లాడాలనుకుంటారందరూ. ఇది జడతో కళకళ్లాడాలి అనుకుంది. కాని కాపురానికి అడుగు పెడితే జడ వేసుకునేదానికే లేదు. దీని మొగుడికి ముగ్గురు చెల్లెళ్ళు. దీని పెళ్లైన 6 నెలల నుంచి ఒక్కొక్కరి పెళ్లిళ్ళు అయ్యాయి. ఆ అల్లుళ్ళు వస్తే ఇది అత్తతో సమానం. అత్తగారు జడ వేసుకుని కులుక్కుంటూ తిరగరాదు. అసలు జడ చూపిస్తూ తిరగడమే ఆ రోజుల్లో తప్పు. ఆ ఇంట ఇంకా పెద్ద తప్పు. కొన్నాళ్లు కొంగు కింద దాచింది, కొన్నాళ్లు పగటిపూట దాచింది. ఆ తర్వాత జడ మీద కోరికనే దాచేసింది. దీని మొగుడికి పెళ్ళాం మనసులో ఏముందో పట్టిందనా ఇద్దరు పిల్లలు పుట్టాక పెళ్ళాం జడే వదిలేసింది అనన్నా చూడాలి కదా. ఎప్పుడైనా నా దగ్గరికి వస్తే రావే జడ వేస్తాను, ముడితో ఎందుకు తిరుగుతావు అనంటే ఇప్పుడు అదొకటే తక్కువ అనేది.
నేను దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడే ఇక జడ వేసుకునేది అనేది. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు సన్నజాజులు ఎండకు ఆరబెట్టి కొబ్బరి నూనె వేడి చేసి దించి దానిలో ఆ సన్నజాజులను నానబెట్టి సీసాకు పట్టుకుంటే భలే వాసన. దీనికిష్టం. దేవుడు సీసాలు సీసాలు దీనికోసం రెడీ చేసి ఉంటాడు ఈ పాటికి. ఏమే మెహరూన్, రెడీ చేసుండడు? నా కోసం పెట్టుమే, వెనకే రాకుండా ఉంటానా? జడవేయడం పూర్తయింది. లివర్ తిప్పితే మంచం మెల్లగా కిందకి దిగింది. జడను భుజం మీదుగా ముందుకు వేసి స్నేహితురాల్ని జాగ్రత్తగా పడుకోబెట్టింది ముంతాజ్ ఆంటీ. దీనికో పాపిడి బిళ్ళ ఉండాలి, ఎవరి వాటాకొచ్చింది? నాకే ఆంటీ అని కోడలు గబగబా వెళ్ళి బీరువా తెరిచి తెచ్చింది. ముంతాజ్ ఆంటీ ఆ చాంతారా పాపిట బిళ్లను స్నేహితురాలి శిరస్సున సింగారించి బాగా ముందుకు వంగి మెటికలు విరుస్తూ, ఎంత బాగుందమ్మా నా బంగారు స్నేహితురాలు, నా బంగారు తల్లి, ఒసే మెహరూన్ అంది. చేతికర్ర మీద బలం వేస్తూ నిలబడింది. ఎవరో నీళ్లిచ్చారు. కొద్దిగా తాగింది. నేను బయలుదేర్తానైతే అంది. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. కొడుకుని పిలిచి కొడుకు భుజాన్ని ఆసరా చేసుకుని మెల్లగా నడుస్తూ షేర్ ఆటో వచ్చే వరకు 2 నిమిషాలు వీధి గడప దగ్గర నిలుచుంది. లోపల పెద్దగా ఏడుపులు మొదలయ్యాయి. 2 మెట్ల ఆ గడపను అతి కష్టం మీద దిగి ఆటో ఎక్కి ఇంటివైపు చూస్తూ బొడ్డున ఉన్న దస్తీని తడుముకుంటూ ఉండగా షేర్ ఆటో కదిలింది.